ఎనికి రా బస్, ఎనికి రా బస్ అన్న.
కొద్ది లేట్గా వచ్చింది.
అవి అడిగినాయి.
స్టేషన్లో మళ్ళీ పంపించండి సార్. టిప్పర్లు ఎందుకు ఆపినారనా?
రీచ్ లేదు, ఏం లేదు, అనవసరంగా తోలుతున్నారు. ఏమంటే వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్తారు, వాళ్ళు ఇస్తారు.
నిన్న ఐదు బండ్లు పట్టుకోవాలంటే మొత్తం బండ్లన్నీ ఇచ్చిపెట్టారు
ఎవరు పెట్టినారు?
పోలీసు వాళ్ళు.
ఆ ఊర్లోకి దుమ్ము అనేది ఒకటి ప్లస్ పాయింట్. ఊర్లోకి దుమ్ము దుమ్ముగా ఇళ్ళలోకి రోడ్లన్నీ ఇది అయిపోతున్నాయి.
రోడ్లన్నీ అసలు గుంతలు గుంతలు పడిపోతున్నాయి.
బండ్లు పోవాలంటే సైడ్ ఇస్తారు. ఊరు సన్న మోటార్ సైకిల్ ఏమన్నా తోటకాడికి పోవాలా, దొడ్డికాడికి పోవాలంటే బండి సైడే తీయరు అసలు.
లేదు, ఏం లేదు.
దుమ్ము ప్లస్ పాయింట్ ఊరికి ఇళ్ళ కాడికి వస్తే కనపడుతుంది.
అది చెప్పండి, రిచ్ లేదు ఇక్కడ.
పది బండ్లు ఐదు బండ్లు పట్టుకున్నాము. ఐదు బండ్లలో పోలీసులు పట్టు ఇచ్చింటే వాళ్ళు ఇడిచిపెట్టినారు. మళ్ళీ ఈరోజు పది నుండి పదకొండు బండ్లు తోలుతున్నాయి. పదకొండు బండ్లు నైటు పగలు కుండలాడు తోలుతున్నారు.
ఏమన్నా రాజకీయాలు ఉన్నా వెళ్ళిపోతారు.
రాజకీయం ఉండాలి.
తోలుతున్నారు. రాజకీయ ఒత్తిడి వల్లే పోలీసులు దీని పట్ల పట్టించుకోలేదు. ఊరు బండ్లు ఊరు ఇళ్ళ లేక అలివి కానీ దుమ్ము ఏర్పడింది. అందుకే దూరం వచ్చి అడ్డపడి జరిగింది. ఇది కథ.
ఓకే.
వారం రోజుల నుంచి ఇసుక తోలుతున్నారు, రీచ్ లేదు, ఏం లేదు. పది టిప్పర్లు పెట్టి తోలుతున్నారు. నిన్న మైనింగ్ వాళ్ళు అడిగించింటే ఐదు టిప్పర్లు అడిగించారు, మళ్ళీ ఒక ఐదు టిప్పర్లు పోయినాయి. మళ్ళీ ఈ రోజు తోలుతుంటే కూడా పొద్దున పదకొండు టిప్పర్లు వచ్చినాయి. అందులో పది టిప్పర్లు పోయినాయి, ఒక టిప్పర్ అడిగించినాము.
పోలీసులు ఐదు తిప్పలు పోలీసులు అప్పచెప్పినాం.
పోలీసు వాళ్ళకి అప్పచారు, మళ్ళీ ఆటోమేటిక్గా వెంటనే ఇడిచిపెట్టినారు. ఏమంటే మాకు పర్మిషన్ ఉంది అది ఉంది అంటారు, కానీ ఈ వీరాపురంలో రీచ్ లేదు, ఏం లేదు.
రాజకీయం లేదు.
అందరూ రాజకీయ నాయకులు ఎవరంటే ఎవరు చెప్పడం లేదు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అంటారు. కానీ ఎవరు చెప్పారంటే పెద్ద మనుషులు వాళ్ళ మనుషులు అంటారు. అంతే, మాకేం తెలియదు.
బండ్లు నిలబెడితే పారు.
ఐదు బండ్లు పట్టుకున్నాము. ఐదు బండ్లలో పోలీసులు పట్టు ఇచ్చింటే వాళ్ళు ఇడిచిపెట్టినారు. మళ్ళీ ఈరోజు పది నుండి పదకొండు బండ్లు తోలుతున్నాయి. పదకొండు బండ్లు పది బండ్లు వెళ్ళిపోయినాయి. ఒక బండి పట్టుకున్నాము, ఒక హిటాచీని పట్టుకున్నాము. ఊళ్ళో సాధ్యంగానే దుమ్ము విపరీతంగా వస్తుంది ఊళ్ళోకి. వాళ్ళు ఎంత చెప్పినా ఎవరు పట్టించుకోలే.
ఇక్కడ అసలు ఇచ్చే రీచ్లే లేదు.
రీచు లేదు, ఏం లేదు. దొంగగా ఆక్రమిస్తున్నారు. నైటు పగలు కుండలేక తోలుతున్నారు.
ఏమన్నా రాజకీయాలు ఉన్నా వెళ్ళిపోతారు.
రాజకీయం ఉండాలి, రాజకీయం వండుకొని పని చేస్తున్నారు. రాజకీయం లేక తోలేరు.
ఇళ్ళలోకి దుమ్ము, అరిగాని దుమ్ము పోతే దావు పోతే
ఏ ఊర్లో ఆపినారు ఇప్పుడు?
వీరాపురం గుడి గుడి దగ్గర
పేరు పేరు.
ఏం పేరు నీ పేరు?
గోపుల్ రెడ్డి.
కాడికి పోవాలా, దొడ్డికాడికి పోవాలంటే బండి సైడే తీయరు అసలు.
దుమ్ము ప్లస్ పాయింట్ ఊరికి ఇళ్ళ కాడికి వచ్చి కనపడుతుంది దుమ్ము.
బాగానే ఉంటాను నేను.
నా మీద నేను సంతకం ఒకటి పెట్టి ఇస్తే పోతా.
ఒక్కటి చూడండి ఇప్పుడు అది
వీడు కదా నేను మీరు వద్దు సార్, ఇదో, మీరు ఇచ్చినాడే I'm authorise రాసి వెళ్తా పోతా.
ఏం కాదు ఇప్పుడు దానికి
It is not authorization. You just I want one small letter.
సరే చెప్పండి
Is authorize అని సంతకం పెట్టు.
బాబా. కొద్దిగా డ్రైవింగ్ వచ్చామా? ఇప్పుడు ఏదైనా జరిగింది రేపు కూడా ఏం తలనొప్పి.
ఇప్పుడు రాపా పోనీ పోనీ లేదు, అదే ఏంటికి ఊరికి పెడతారు? మీరు రాసిస్తారా? ఆథరైజ్ మీరు రాసేయండి. వెళ్ళిపో వెళ్ళు.
ఆ బిల్లులు ఇక్కడ తీసురా కృపా.
ప్రొక్లైన్ కూడా నేను చాసి నెంబర్ కింద తీసుకొస్తున్నా. ఆడుంది, ఆడుంది దాంట్లో సైట్లో ఉంది.
సైట్లో
ఆథరైజ్ గివ్ అని రాసేమను. మేము పోతాం. ఉండబెట్ట నిజంగా ఉండు.
మేము ఎంక్వైరీ చేపిస్తాం సార్ దాని గురించి.
లేదు లేదు లేదు,
కాదనా? కాదా కాదు.
వాళ్ళు అతను ఆథరైజ్డా కాదని దానికి ఎంక్వైరీ చేపి.
అవునే.